మా కూలీ గీలేటి ఉండదు. నా అప్పుడు వాళ్ళు ఆడప్పుడు మేము డబ్బులు లేదు.
సాయం
లేట్లేదండి.
ఇదిగో వాళ్ళు దయ ఉంటే మేటుకో గీతుకో పెడతారు అంతే.
భోజనాలు పెడతారు ఇంకా అవుతుంది
అవుతుంది అవుతుంది.
వస్తారు వస్తారు.
సాయం.
చెప్పకపోతే లేదు, చెప్పకపోతే లేదు. కానపారం యూనిట్ అన్న అప్పుడు వాళ్ళు వాళ్ళప్పుడు మేము ఊరు మాట అనమాట ఇది.
మేము ఊరు ఊరు సాయం కోసం పెట్టుబడినారు. కాంట్రాక్టర్లు అదే తెప్పించారు. అదే వాళ్ళు కాంట్రాక్టర్లు కట్టుకున్నారు. అయితే అది తెప్పించేసి మన మనం రాండి సలాఫ్ వేద్దామనేసి అది పిలిపించారు.
ఊరూరు ఊరూరు ఇంటింటికి వెళ్ళి చెప్పాలి.
ఇంటి వాళ్ళు
ఎక్కడ కలకల అనుకుంటాను ఒకసారి నేను మీకు తెలుస్తుంది.
పన్నెండు ఊర్ల సామటం
అంటే పన్నెండు గోడలు అనమాట. పండుగ అవని పున్నమవని చెప్పకపోతే లేదు, అది అలా కోరుకొని వెళ్తాం అనకూడదు. కానీ మనం మాకు పేద పరిస్థితి. కూరగాయల పండుగ అవని, మామిడి పండుగ అవని, టెంకాయల పండుగ అవని, అది దాని టైం. కందికాయలు మూయి కదది ఎన్నో నెలల సీజన్, పన్నెండో నెలలు కాదు.
తిన్నాములే.
Welcome back to my channel, మీ చిన్న విలేజ్ ట్రావెలర్. ఇక్కడ చూడండి, చూడండి ఎంత బాగుంది సీనరీ, బాగుంది కదా.
మనం చేసే పని ఎదుటివానికి ఎప్పుడు ఇబ్బంది ఉండకూడదండి. ప్రతి ఒక్కరు అలాగే ఎప్పుడు ఆలోచిస్తారో అప్పుడు సమాజం మొత్తం మంచిగా తయారవుద్దండి. ఒక ఎదుటోడికి ఒక మాట్లాడే ముందు చిన్న విషయం ఆలోచించాలండి. ఆ ప్లేస్లో మనం ఉంటే ఏంటి, ఎవరు మాట్లాడతారో అప్పుడు ఎదుటికి మనం అన్యాయం చేయమండి. ఇది వాస్తవం. అది ఒక్కటి దయచేసి అందరూ తెలుసుకుంటే సమాజం అంతా నెంబర్ వన్గా తయారవుద్దండి.
మీది ఎవరు నాన్న?
కొమ్మలు కూడా ఉంది.
కొమ్మలు కూడా. అచ్చా అచ్చా, ఎక్కడికి?
ఇది రింగ్ కూడా అయ్యారు.
ఇదేం కూడా ఇదేం కూడా
రేయన్ కూడా. మీది రేయన్ కూడా. ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు?
సలాఫ్ అయ్యారు.
స్లాబ్ వేద్దాం.
గుల్మిసం కూడా
ఇది కాకపోతే చూడండి,
ఇప్పుడు వచ్చారా?
ఇప్పుడు వచ్చాము సాయం
సాయంకి వెళ్ళారా?
సాయమే మా కూలీ గీలేటి ఉండదు.
సాయం అది అంత ఒకరికొకరు సాయం చేసుకుంటారా మీరన్నా?
చేసుకుంటాం.
సాయం
నా అప్పుడు వాళ్ళు ఆడప్పుడు మేము అలాగుంటుంది.
ఆహాహా, డబ్బులు ఎవరు?
డబ్బులు లేదు.
లేట్లేదండి.
ఇదిగో వాళ్ళు దయ ఉంటే మేటుకో గీతుకో పెడతారు అంతే.
భోజనాలు పెడతారు అంతే.
భోజనాలు పెట్టారు అయితే ఇప్పుడు
ఇంకా
అవుతుంది అవుతుంది.
అవుతుంది.
అవుతుంది అలాగా.
అంటే మీరు ఇలాగ ఇటు వచ్చారనమాట, చూసి వెళ్ళిపోతారు, తిరగడానికి వచ్చారా?
అలాగా తిరిగిన అలాగే
అదండి ఇక్కడ వీళ్ళ ట్రైబుల్లో ఏంటంటే ఒకరికొకరు సహాయం చేసుకుంటారటండి, డబ్బులు అని తీసుకోరు.
తీసుకోండి,
ఇప్పుడు మీకు ఒకరు అయిందని వాళ్ళు వస్తారు అప్పుడు సాయంకి.
వస్తారు వస్తారు
వస్తారు వస్తారు వస్తారు వస్తారు.
ఆహా, స్లాబ్లు అంతే, ఇల్లు
వస్తారు.
ఇదిగో
కట్టేటప్పుడు
మనము సాయం
చెప్పకపోతే లేదు, చెప్పకపోతే లేదు, వస్తారు.
చెప్తే వస్తారు వస్తారు.
కానపారం
మేము ఊరు ఊరు చెప్తున్నాము, సాయంకి వస్తారు అదే.
ఆహా, మీరు స్లాబ్కైనా వేస్తే ప్రతి ఊరు వెళ్తారనమాట. వెళ్ళి ఇలాగ మేము స్లాబ్ వేస్తున్నాము
అన్ని ఇస్తాము అంటున్నాడు. ఆడు కబురు చేస్తాడు.
సాయంకి
సాయంకి రండి అని అంటే అందరూ వస్తారు.
అందరూ వస్తారు.
అమ్మో, ఇది గొప్ప కూలింగ్ అంటే యూనిటీ ఉంది అనమాట.
వెళ్తాం వెళ్తాం వెళ్తాం. కబురు లేకపోతే వెళ్ళలేము.
యూనిట్ అన్న
యూనిట్ వాళ్ళకైతే వాళ్ళకి సాయం కింద మీరు వెళ్తారు, మీకు సాయం కింద వాళ్ళు వస్తారు.
మా అప్పుడు వాళ్ళు వాళ్ళప్పుడు మేము
మంచిదే కదా. ఇప్పుడు ఏంటంటే డబ్బులు సేవ్ అవుతాయి
అదే
సేవ్.
అంతే కదా.
అదే అదే ఏమంటే మేస్త్రికి డబ్బులు తీసుకుంటారు అంతే.
కూలి ఇవ్వాలంటే ఎంత ఉంటుంది?
వాళ్ళు మేస్తులకి ఉంటాయి ఉంటాయి.
మేస్త్రికే ఇస్తారు తప్ప మీరు పని చేసే వాళ్ళకి ఇవ్వరు.
మాకు
లేదు లేదు లేదు,
లేబర్కి.
అదండి, అదే అదే అది చూడండి అలా యూనిటీ
అంతే ఊళ్ళో మాట అనమాట ఇది.
అదే కాంట్రాక్ట్ పడినారు. కాంట్రాక్టర్లు అదే తెప్పించారు.
అది.
మేము కష్టం పడకే
అదే వాళ్ళు కాంట్రాక్టర్లు కట్టుకున్నారు. అయితే అది తెప్పించేసి మన మనం రాండి సలాఫ్ వేద్దాం.
ఊరూరు ఊరూరు
అనేసి అది పిలిపించారు,
ఇంటోళ్ళు
చెప్తున్నాను చెప్తున్నాను.
ఇంటింటికి వెళ్ళి చెప్పాడు.
కలిసారు,
తప్పు మాట అది, ఉన్నమాట
ఉహుం. అవును.
ఎవరెవరు కలిసినారు.
ఉహుం. ఊరు ఇంటికి వచ్చి చెప్పాడు.
చెప్పాడు.
అదే
మరి మీరంటే ఇప్పుడు వెళ్ళారు, స్లాబ్ వేస్తారు, వచ్చేసారు.
వెళ్ళాము, వచ్చేసాం.
అదే అదే
కానీ ఇది ఈ పద్ధతి నాకు నచ్చిందండి. ఎందుకనంటే డబ్బులు అతను సేవ్ అవుతాయి. కూలికి ఇంచుమించు ఎంతమంది
అదే
ఎక్కడ ఏంటి ముప్పై నలభై మంది ఉండు మా
ఎంతమంది?
అయ్యను.
మొత్తం స్వామి స్వామి
ముప్పై నలభై మంది అంటే మనిషికి ఐదు వందల లెక్కనే సేవ్ అసలు మిగిలే కదా.
వేయండి సార్. కలకలే కలకలే అనుకుంటాను ఒకసారి, నేను మీకు తెలుస్తుంది అప్పుడు.
అవునవును. అంటే బాగుంది.
మొత్తం స్వామి మొత్తం అంటే ఊరంటే పన్నెండు ఊర్ల ఎంత ఉంటాము, పన్నెండు ఊర్ల
ఏంటంటే
అంటే పన్నెండు గోడలు అన్నమాట.
స్వామి మొత్తం.
పన్నెండు గోడల్లో మీకు యూనిటీ ఉన్నది.
ఉన్నది ఉన్నది
అదే
ఆడ
పండుగ అవని, పుణ్యమవని, ఏదవని
పండుగైనా పున్నమైనా ఏదైనా యూనిటీగా చేస్తారు.
అదే అదే
ఈ పన్నెండు గోడల్లో ఎవరు ఇల్లు కట్టినా మీకు కౌరు పంపిస్తే మీరు వెళ్తారు.
చెప్పకపోతే లేదు, అది అలా కోరుకొని వెళ్తాము.
లేదు అంతే కదా. అవునండి, బాగుంది. కొత్త ఇదండి యూనిటీ.
ఆడు చోటోడే కానీ వచ్చినాడు
ఇదిగా స్లాబ్ వేసుకుని వచ్చారండి. చూడు, అతను హ్యాండిక్యాప్డే కానీ సాయంకి చూడండి వెళ్ళాడండి.
మరి
అదండి ఇలా యూనిటీ అని ఉంటే ఇలాగ ఉంటుందండి.
ఉంటుందండి,
ఒకరికి ఒక ఇల్లు కట్టాలంటే వీళ్ళందరూ వెళ్తారండి అక్కడికి సాయంకి. డబ్బులు పెట్టాలంటే వాళ్ళు పెట్టుబడి పెట్టలేరు కదా.
అంతే కదా.
అవునవునవును.
ఇప్పుడు సిమెంట్ కొనాలి, చిప్స్ కొనాలి, మేస్త్రికి ఇవ్వాలి.
అది కాదు, అది
అనకూడదు కానీ మనం మాకు పేద పరిస్థితి.
యూనిటీ మీలో ఉంది. యూనిటీ మీద కడతారు, అది మంచిదే నాన్న. అయితే ఏంటంటే ఈ గిరిజన గ్రామాలు ఒక యూనిటీగా పనిచేస్తారు.
యూనిట్
యూనిట్
ఎక్కడ ఇల్లు కట్టినా వాళ్ళు కౌరిస్తే తప్పనిసరి మీరు వెళ్తారు.
పండుగ అవని, పుణ్యమవని,
పండుగలకి కూడా అండి అందరూ యూనిటీగా చేస్తారు.
యూనిట్.
అమ్మో బాగుంది, అయితే బాగుంది.
కంద కందకాయల పండుగ అవని, మామిడి పండుగ అవని, టెంకాయల పండుగ అవని,
నేను ఎంతవరకు వినలేదు అవి.
పండుగ
అందరూ
అవి ఎప్పుడు చేస్తారు ఆ పండుగలు?
దసరా కానీ
అది దాని టైం
అంతే అంటే వేసవిలోనా ఉండు, వేసవిలో చేస్తారా లేకపోతే
కాండ పండుగ చేస్తే
అంటే ఉండండి సార్ చెప్తాను సినిమా. కందికాయలు మూయి కదది, అది ఎన్నో నెలలు చేసిన పన్నెండో నెలలు కానీ పన్నెండో నెల
సరే సరే తిన్నాములే.
పన్నెండున్నర డిసెంబరు
సరే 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 అయిపోయింది.
డిసెంబర్
ఆ పండుగలు అన్నీ మీరు చేసుకుంటారు.
చేసాం.
ఎక్కడ చేస్తారు అది? అందరూ ఒక దగ్గర చేరుతారా?
ఒక దగ్గర ఇక్కడే
అంటే మొత్తం ఏరియా మొత్తం కలిపి అక్కడ కూడతాము.
ఇక్కడ జన్నోడు జన్నోడు ఇక్కడ చేస్తాడు.
ఎక్కడ?
బెంగళూరు కూడా
ఆ మీద బెనర్ కూడా, ఆ బెనర్ కూడా ఆ పూజారేమో అక్కడ
బెనడగూడ. ఆ బెనడగూడలో మీరు పండుగ చేసుకుంటారు.
దసరా అయితే కొమ్మలు కూడా
ఆడ తీరు
దసరా అయితే అందరు కలిపి కమ్మలు కూడా చేస్తారు.
కొమ్మలు కూడా వస్తారు.
అమ్మో, ఈ సంక్రాంతి ఎక్కడ జరుపుతారు?
అంటే అది ఎవరిది అది
సంక్రాంతి ఎవ
అది సంక్రాంతి
ఎవరిది
ఏ ఊరు ఆ ఊరు
ఎవరు ఎవరి ఇంటి
వాళ్ళ పండుగ అది అదే పడి పడదాలు
దీనిని మాత్రము సపరేట్గా చేసుకుంటారు. కానీ మిగతా పండుగలు మాత్రం ఒక యూనిటీగా అందరు పన్నెండు గ్రామాలు కలిసి ఒక దగ్గర చేసుకుంటారు, మంచి ఫ్యామిలీలతో.
అది కుమ్మటి ఉండాలి,
అదే
బాగుంది, ఇది నచ్చిందండి, బాగుంది.
అది కుమ్మటి ఉండాలి.
అంటే పండుగలు అంటే ఆడవాళ్ళు రారు, మగవాళ్ళు వెళ్తాం. తర్వాత ఇంటికాడాళ్ళు ఏదో
ఆవిడ
సంబరా సంబరాలు ఇంటికాడ సంబరాలు
గెంజో గొడుగో మంచినీరు
సంబరాలు కూడా చేస్తారా? సంబరాలకి కూడా అందరు కలిసే చేస్తారు.
అందరు
అంటే మీరు మొత్తం ప్లాన్ వేసుకుంటే అందరికి కౌరు పంపకం పలానా రోజు చేద్దామనేసి
కౌరు
ఎవడో కాశీలో
చేసుకుంటారు.
కవర్ చేయలేదు.
ఉన్నవాడు ఇదో
ఆవిడ ఇష్టమైతే ఇంత ఇస్తాడు.
చుట్టాలు వచ్చినట్టుగా అయితే తెప్పించుకోవడం.
చుట్టూ వస్తే
చుట్టము బంధువులు
చుట్టాలకి చెప్పుకొని నీటి చేస్తారండి.
అదే అదే కాదు
సరేనా, సరదా
అదొక సరదా.
సరదా.
సరదా మాత్రం చేసుకుంటారు మీరు. అందుకే అది మంచిదే కదా, అందరూ ఒక దగ్గర తినడము ఉండము, పండగలు అంటే వాతావరణం బాగానే ఉంటుంది అనమాట. అండ్ సంవత్సరానికి నాలుగైదు సార్లు మీరు పండగ చేసుకుంటారు అనమాట ఇలాగ.
ఉంటుంది ఉంటుంది.
సరే సరే అయితే సరే నాన్న, అయితే thanks for watching.
అలాగే అలాగే ఓకే సార్.
పదండి అయితే, బాయ్. యూనిటీ నాకు నచ్చిందండి. అంతే ఇలాగే నేను ఎప్పుడు వినలేదు.
అవునవునవును
ఇప్పుడు మీరు ఇలాగ ఉన్నారు కదా యూనిటీ, ఎంతవరకు ఇలాంటి యూనిటీగా అనేసి నేను ఎంతవరకు వినలేదు. అంటే ఒకరికొకరు సాయం చేసుకుంటారనే కానీ, ఇలాంటి పండగలు జరుపుకుంటారనే కానీ
అవునవును అవును.
ఇప్పుడు సీసీఏనా
ఇది బాగుందండి మొత్తానికి. సరే నాన్నైతే బాగుందండి ఇలాగ. Thanks for watching.
రేపు మాకు మేము అవుతాము, ఆడు రావాలి.
ఏంటి మీ వే పనులు అయితే ఇది వ్యవసాయం అలాగే చేస్తారా?
వ్యవసాయం లేదు అంటే కూలికి వెళ్తాము,
అది ఎవరు
కూలికి వెళ్తారు,
కూలికే
కూలి పెడతారు,
వాళ్ళు చెప్తే కూలికి వెళ్తారు.
కూలికి వెళ్తాం.
ఎవరో పిలిపిస్తే కూలికి వెళ్తాము.
ఇలాంటి ఇల్లు కట్టడాలు అయితే స్లాబ్కి వెళ్తారు, స్లాబ్కే.
స్లాబ్కే. తర్వాత మేస్త్రీలు చూసుకుంటారు మళ్ళీ.
మూడు తర్వాత అదే ఇంట్లో పని
మంచిది నాన్న.
ఆడు ఎంత అవని మనకు తెలియదు,
చేస్తే పిలిపిస్తే మేము వెళ్తాము, లేదంటే
మరి ఇంక ఇప్పుడు పేదరికం కదా, మరి వాళ్ళు సాయం చేసుకుంటేనే వాళ్ళు కట్టుకోగలరు.
అదే అదే.
కట్టుకోగలరు అంతే కదా.
అదే మంచి పద్ధతి, అది నచ్చింది, బాగుంది మీ యూనిటీ అంతని బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి వినడము ఇలాగా. ఎక్కడ ఈ పదిహేను గ్రామాల యూనిటీ ఉన్నాయనంటే గిరిజన గ్రామాలు మంచిదండి.
అవును.
సరే సరే.
ఓకేనా, thanks for watching.
అంటే మన ఎంతో బాగుదా.